కైలాసగిరి ఎంట్రన్స్ గేట్ అయితే ఇది చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కైలాసగిరి ఎంట్రీ గేట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి కైలాసగిరి పైన వచ్చగానే ఎంట్రన్స్లో ఎంట్రన్స్ నుంచి లోపల వచ్చారుగానే అట్రాక్ట్ చేసే బొమ్మలు, ఆట వస్తువులు, అలాగే తినుబండరాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. కైలాసగిరి టూరిస్ట్ వ్యూ ట్రైను ఒక టికెట్ వచ్చుకొని వన్ సెవెంటీన్, చిల్డ్రన్స్ వచ్చుకొని అయితే వన్ ట్వంటీ అయితే చార్జ్ చేస్తుండ్రు. చూడండి, ఇదైతే టూరిస్ట్ ట్రైను. ఈ ట్రైన్ ఎక్కారంటే కొండ చుట్టూ మొత్తం తిప్పుకొని అయితే వ్యూ అయితే చూపెడుతుంది. ట్రైన్ లోపల అయితే వచ్చాము చూడండి, ఇదే టూరిస్ట్ ట్రైన్ అయితే కొండ చుట్టూ మొత్తం తిప్పుకొని వ్యూ అయితే చూపెడుతుంది. కైలాసగిరి పైకి కుడివైపు నుంచి వ్యూ చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ చూసినా కొండలే కనబడతాయి. అటు నుంచి కింద చూస్తే అయితే సముద్రం వ్యూ అయితే అద్భుతంగా కనబడుతుంది. అది ఎదురుగా అయితే రుషికొండ బీచ్, తర్వాత భీమిలి బీచ్ అయితే ఎదురుగా ఉంటాయి. చాలా దూరంలో ఇక్కడ కనిపిస్తుంది అయితే రుషికొండ బీచ్. చూడండి, ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంచుమించు ఒక ఐదు ఆరు కిలోమీటర్స్ ఇక్కడ నుంచి డిస్టెన్స్ ఉంటుంది. సండే కాకపోయినా జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు, పర్వాలేదు. నేనున్న ప్లేస్ నుంచి ఇక్కడ కనిపిస్తున్న ఒక ప్లేస్ అయితే అది కూడా వ్యూ పాయింటే. అవైతే ఇంచుమించు ఒక కిలోమీటర్గా అలా తిరుక్కుంటూ వెళ్ళాలి, చాలా డిస్టెన్స్లో ఉంది. అందుకే మేమైతే అక్కడ వెళ్ళలేదు. ఇక్కడ నుంచి అయితేనే వీడియోస్, ఫొటోస్, ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా ఎంజాయ్ చేసినాము, చాలా బాగుంటుంది. జై ఆదివాసి. మనమే మన కోసమే ఈ ఫోటోలు అయితే పెట్టారు చూడండి. ఎవరైనా డైనోసార్స్ కింగ్ కాంగ్ చూడకపోతే చూడండి, ఇక్కడ కైలాసగిరి పైన ఒక రెండు డైనోసార్స్ అలాగే కింగ్ కాంగ్ అయితే తెచ్చుకొని ఉంచారు చూడండి. ఇవే డైనోసార్స్. ఇది పెద్ద కింగ్ కాంగ్, ఇది చిన్న కింగ్ కాంగ్ అనమాట. కింగ్ కాంగ్తో పాటు చాలా రకాల బొమ్మలు అయితే పెట్టారు ఇక్కడ. ఏనుగు కూడా ఉంది, చాలా పెద్ద ఏనుగు. వా, ఇక్కడ నుంచి చూడొచ్చు సముద్రంలో పడవలు మొత్తం కనబడుతున్నాయి. వావ్, ఇలా సముద్రం లోపల పడవలు వస్తూ ఉంటే చాలా సూపర్గా ఉంది కదా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇంచుమించు పన్నెండు పదమూడు పడవలు అయితే సముద్రం లోపల అయితే కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి ఇలా చూడడానికి అయితే చాలా సూపర్గా ఉంది.
ఇప్పుడు కనిపిస్తున్న పెద్ద పెద్ద ఇనుప రాడ్లు ఏంటో తెలుసా? కింద వైజాగ్ సిటీ నుంచి అయితే పైన కొండ పైన చూస్తే కైలాసగిరి అనే పేరు కనబడుతుంది కదా, ఆ పేరు బోర్డు అయితే ఐరన్స్ అయితే పెట్టారు, సరిదిద్దారు, చూడొచ్చు. కింద నుంచి అయితే చాలా సూపర్గా కనబడుతుంది కదా. ఇక్కడ నుంచి అయితే కింద సిటీ వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. చాలా బిల్డింగ్స్ అండ్ సముద్రం వ్యూ అయితే అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి చాలా ఎంజాయ్ చేయొచ్చు మస్తుగా, అంత బాగుంది. నాకైతే ఇక్కడ వచ్చుకొని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక పక్క దట్టమైన మేఘాలతో అయితే కుమ్మేసింది. ఏ క్షణంలో అయినా ఈ వైజాగ్ సిటీని వర్షం పడిపోయే అవకాశం ఉంది. అలాంటి టైంలో అయితే మేమైతే కైలాసగిరి వచ్చి చూడ్డానికి అయితే వచ్చాము. కైలాసగిరి టూ ట్రైన్ ఇది. ఈ కైలాసగిరి కొండ మొత్తం వ్యూ మొత్తం చూపించడానికి అయితే ఓ ట్రైన్ పెట్టారు. ఆ ట్రైన్ అయితే ఇదే, ఇప్పుడే పట్టాల మీదకి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ పచ్చదనం అయితే చాలా సూపర్గా ఉంది. పార్క్ అయితే పార్క్లా ఉంది. చల్లగా వెదర్ కూడా వెచ్చగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, రాజయోగి మెడిటేషన్ అని బిల్డింగ్ ఉంది, చాలా సూపర్గా ఉంటుంది. గ్రీనరీ కూడా హైలైట్గా ఉంది. సాయంత్రం పూట వస్తే చాలా సూపర్గా ఉంటుంది. వావ్. ఇక్కడైతే చూడొచ్చు, పిల్లలు అయితే ఆడుకోవడానికి అయితే చాలా రకాలైన ఆట ఆటలు అయితే ఉన్నాయి. అక్కడ ఎదురుగా అయితే చూడండి, నత్తల యొక్క బొమ్మ అయితే ఉంది, తెల్లగా చాలా పెద్దగా ఉంది, చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ చాలా చల్లగా ఉండడం వల్ల అయితే చాలా మంది అయితే ఇక్కడ వచ్చుకొని అయితే కాలక్షేపం టైం పాస్ చేస్తున్నారు. చాలా బాగుంది కదా. చూడండి, ఇవే పిల్లలు ఆడుకునే ప్లేస్ అయితే. నడుచుకొని చాలా పైకి అయితే వచ్చాము. చాలా చూడాల్సిన ప్లేస్లు అయితే ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇక్కడే ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, బిల్డింగ్లు కడుతున్నారు. చాలా పైన ఎక్కిపోతే ఇక్కడ రెస్టారెంట్స్ అండ్ ఫుడ్ కోర్ట్స్ అయితే చాలా ఉంటాయి. తినడానికి అవైలబుల్గా చాలా ఉన్నాయి. మీకు నచ్చే ఫుడ్స్ అండ్ తినాలనుకున్న ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి.
ఆ శివుడు వ్యూ అయితే చాలా సూపర్గా అయితే కనబడుతుంది చూడండి. వావ్, చాలా చాలా బాగుంది కదా. జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు. బాహుబలి ప్రభాస్ ఇక్కడ ఒక సినిమా షూటింగ్ అయితే అయింది. అదేం సినిమా తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ పార్వతీ శివుడు దగ్గర అయితే జరిగింది. రోప్ వే జర్నీ ఇంకొకటి వస్తుంది కింద నుంచి మళ్ళీ చూడండి.